Hello all, ఈరోజు ఈ వీడియోలో karthika masam ప్రత్యేకత, కార్తీక సోమవారం యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ నెలలో చేసే వ్రతాలు, నోముల వల్ల సులభంగా పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణం చెబుతుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. అందుకే కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని చెబుతారు. ఈ మాసంలో నదీ స్నానం, ఉపవాసం, పురాణ పఠనం, దీపారాధన, ఇష్టదైవ పూజ వంటివి జరపాలి. కార్తీక మాసం దేవతలకే కాదు, మనుషులకు అత్యంత పవిత్రమైన నెలగా చెప్పబడింది. ఈ నెలలో చేసే ఒక్క పూజ అయినా సరే సంవత్సరం అంతా చేసే పూజ ఫలితాన్ని ఇస్తుందంట. కార్తీక మాసం అంటే శివుడికి అత్యంత ప్రియమైన కాలం. ఈ నెలలో దీపాలు వెలిగించడం, స్నానాలు చేయడం, వ్రతాలు పాటించడం ఇవన్నీ అపారమైన పుణ్యాన్ని ఇస్తాయి. భగవంతుడు శివుడు ఈ నెలలో భక్తుల సమీపంలో ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్ర మాసంలో సోమవారం రోజున ఆచరించే స్నానం, దానం, జపం రెట్టింపు ఫలితాలను ఇస్తాయని పండితులు చెబుతారు. ఆలయాల్లో చేసే దీపదానం వల్ల సర్వపాపహరణం కలుగుతుందని కూడా చెబుతారు. ఈ కార్తీక మాసంలో తులసి దళాలు గంధంతో అర్చించడం అత్యంత క్షేమదాయకం. కార్తీక సోమవారం రోజు చేసే స్నానం, దానం, జపం వంటివి అశ్వమేధ యాగం చేసినంత అద్భుత ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు ఉపవాసం ఆచరించి సాయంత్రం దీపం వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాతనే భోజనం చేసే వాళ్లకు శివుడి అనుగ్రహం తప్పకుండా ఉంటుందని కార్తీక మహాపురాణం చెబుతుంది. ఈ మాసంలో ఆచరించే ఉపవాసాలు అనేక రకాలుగా ఉంటాయి. ఒంటిపూట భోజనం, రాత్రిపూట భోజనం, ఛాయానక్త భోజనం, తిలదానం, పూర్తి ఉపవాసం, ఇలా ఉపవాసాన్ని ఆచరిస్తారు. అలాగే పూర్తిగా ఉపవాసం ఉండలేని వాళ్ళు ఒంటిపూట భోజనం చేయవచ్చు. ఈ కార్తీక మాసంలో వీటిల్లో ఏదైనా ఉపవాస పద్ధతిని ఆచరిస్తారు. ఈ కార్తీక మాసంలో వీటిల్లో ఏదైనా ఉపవాస పద్ధతిని ఆచరించవచ్చు. ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర స్నానం చేయాలి. అనంతరం ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత నేరుగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం, పూజలు చేయటం శుభప్రదం. కుదిరిన వాళ్ళు, ఉండగలిగిన వాళ్ళు ఈ రోజున ఉపవాసం ఆచరిస్తారు. ఇక కార్తీక సోమవారం రోజు పూజ చేసుకునేటప్పుడు నిత్యం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని, ఇతర శివ మంత్రాలను పఠించాలి. అలాగే మహాశివుడికి అత్యంత ఇష్టమైన బిల్వపత్రాలతో పూజించటం అత్యంత శుభకరం. శివలింగానికి పాలు, నీరు, తేనె, బెల్లం, బిల్వపత్రాలు సమర్పించాలి. ఓం నమః శివాయ మంత్రం కనీసం 108 సార్లు జపించాలి.
ఉపవాసం చేసి సాయంత్రం దీపం వెలిగించి శివునికి నైవేద్యం పెట్టాలి. రాత్రి హరినామ స్మరణ చేస్తే పాప విమోచనం కలుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి దీపం వెలిగించి పూజ ఆచరించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం విరమించాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఆచరించిన వ్యక్తికి కైలాస ప్రవేశం ఉంటుందని ప్రగాఢంగా నమ్ముతారు. కార్తీక సోమవారం వ్రతం ఆచరించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని శివుని అనుగ్రహం మన జీవితాన్ని మారుస్తుంది. ఈ కార్తీక సోమవారం మనం శివుని స్మరిస్తే ఆయన కృప మన జీవితంలో వెలుగులు నింపుతుంది. భక్తి, విశ్వాసం, వినమ్రతతో చేసిన పూజకు శివుడు ఎప్పుడూ స్పందిస్తాడు. ఈ పవిత్ర కార్తీక సోమవారంలో మీరు కూడా శివారాధనలో పాల్గొని దైవానుభూతిని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే subscribe చేసుకోండి. Thank you for watching.